సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావు లేఖ రాశారు. పొద్దుతిరుగుడు పంటను పూర్తి స్థాయిలో కొనుగోలు చేయాలని కోరిన హరీష్ రావు ఇరవై ఐదు శాతం మాత్రమే కేంద్రం కొంటుందని, మిగతా డెబ్బై ఐదు శాతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే కొనాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి మెదక్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలతో పాటు వివిధ ప్రాంతాల్లోని ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది ఎకరాల్లో ఈసారి రైతులు పొద్దుతిరుగుడు పువ్వు పంట పండించారన్నారు. ఈ పంటకు మార్కెట్లో కనీస మద్దతు ధర లభించడం లేదని నేను ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై రెండున ప్రభుత్వానికి లేఖ రాశానని వివరించారు. దానికి స్పందించిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మద్దతు ధర అయిన ఆరు వేల ఏడు వందల అరవై రూపాయలు చెల్లించి పొద్దుతిరుగుడు పువ్వు పంటను కొనుగోలు చేస్తామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. దాని ప్రకారమే మార్కెట్లో కొనుగోళ్లు ప్రారంభమయ్యాయి. అయితే రైతుల నుంచి వచ్చిన మొత్తం దిగుబడిని కొనుగోలు చేయకుండా కేవలం కేంద్ర ప్రభుత్వం తన వాటాగా సేకరించాలనుకున్న మేరకే కొనుగోలు చేశారని ఆగ్రహించారు.